హాయ్ అండి. లైనింగ్ బ్లౌజ్ అనేది కట్ చేయాలంటే చాలామందికి కొంచెం టైం పడుతుంది అనుకుంటారు కదా! ఈ మెథడ్లో ట్రై చేసామంటే చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. ఇది బ్రాడ్ నెక్క, మామూలు నెక్క, చిన్న నెక్ అని ఫస్ట్ అయితే చూసుకోవాలండి. నెక్ అనేది కొంచెం పెద్దగానే ఉంది. అలాంటప్పుడు మనం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకుని హైట్ కొలుచుకోవాలండి. ఫస్ట్ అయితే హైట్ కొలుచుకుని ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఆది బ్లౌజ్ మార్కింగ్ చేసినా సరే టేపుతో మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటానండి. మనకి ఆది బ్లౌజ్తో కొలుచుకున్న తర్వాత ఒక గీత రెండు గీతలు అలా తేడా వస్తుంది. అదే టేప్తో మనం మార్కింగ్ చేసామనుకోండి కరెక్ట్గా వచ్చేస్తుంది. నేను ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి అదే నడుం లూజు, చెస్ట్ లూజ్ అన్నా నడుం లూజ్ అన్నా నా మెథడ్లో ఒకటేనండి. నేను ఒకే తీసుకుంటాను కొలత. ఇలా తీసుకుని నడుం లూజ్ వచ్చేసి నాకు 11 ఇంచులు వచ్చింది. హైట్ వచ్చేసి 13.5 వచ్చిందండి. కింద పావించు ఖర్చు వదిలేసి 13.5 వచ్చింది. నేను ఆది బ్లౌజ్తో కొలిచినప్పుడు ఒక 2 గీతలు తగ్గి వచ్చిందండి 11 ఇంచులకి. కానీ టేప్తో కొలుచుకున్న తర్వాత నేను 11 ఇంచులకి పెట్టేసాను. అలా మనకు కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఆది బ్లౌజ్ ప్రకారమే కట్ చేసామంటే తక్కువ ఎక్కువ వస్తాయి. అదే టేప్తో మార్కింగ్ చేసామంటే కరెక్ట్గా వచ్చేస్తాయి. షోల్డర్ని ఒకసారి చెక్ చేసుకోవాలండి. 3 ఇంచులు వచ్చింది ఖర్చుతో కలిపి. ఇక్కడ చూడండి, మనకి భుజాలు జారకుండా చిన్న టిప్ అయితే చెప్తాను. 2 ఇంచులు పెట్టుకోవాలండి నెక్ విడత అనేది. మీడియం సైజ్ బ్లౌజే కదా, 2 ఇంచులు అనేది సరిపోతుందండి. తక్కువ పెట్టుకున్నామంటే మనకి భుజాలు అనేది అసలు జారవండి. షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు పెట్టుకున్నాను. తర్వాత ఆమ్ రౌండ్ చెక్ చేసుకోవడానికి ఆది బ్లౌజ్ తీసుకుని టేప్ అనేది ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకుని స్కేల్ కుట్టుకు తిన్నంగా పెట్టుకున్నామంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుందండి ఆమ్ రౌండ్. నాకైతే 5.5 ఇంచులు వచ్చింది. 5.5 ఇంచులకి ఇలా క్రాస్ రాకుండా ఇటువైపు కూడా 5 ఇంచులు పెట్టుకున్నాం కదండి, దాన్ని అలా మార్కింగ్ చేసుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. లేకపోతే క్రాస్గా వచ్చినా కానీ ఈ చంక దగ్గర ముడతలు వస్తాయండి. కాబట్టి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మధ్యలో ఒక 1 ఇంచ్ పెట్టుకుని ఇలా రౌండ్ తీసేసుకోండి. ఇది కరెక్టా రాంగ్ అని ఒకసారి చెక్ చేసుకోవడానికి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి మనం కుట్టు ఉంది కదండి ఆమ్ రౌండ్ కుట్టు, అది ఒకసారి ఇలా పెట్టి చెక్ చేసుకున్నామంటే వచ్చేస్తుంది. నాకు కరెక్ట్గా వచ్చింది. ఒక గీత అలా ఎక్కువ వచ్చిందండి. అప్పుడు నేను పై వైపుకి లైట్గా మార్కింగ్ వేసాను. కట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్ రౌండ్ నెక్ తీసేయాలండి. 3 ఇంచులు పెట్టుకున్నాను, బ్రాడ్ నెక్కే కదా. ఒకసారి చెక్ చేసుకుందాం కరెక్టా కాదా అని. ఇలా ఎప్పటికప్పుడు ఆది బ్లౌజ్ మనం చెక్ చేసుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇక్కడ చూడండి, నాకు కొంచెం ఇంకా ఎక్కువగానే ఉంది. అప్పుడు ఇంకొక 2 గీతలు లేదా ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకుని మనం మార్కింగ్ చేసుకోవాలి. లేకపోతే ఇలా రౌండ్ తీసుకోవాలండి. నెక్ అనేది ఒకసారి చెక్ చేసుకున్నామంటే మనకి ఇలాగా అర్థమవుతుంది. లైట్గా ఇలా రౌండ్ తీసేను సరిపోతుంది. మార్కింగ్ చేసిన విధంగా నీట్గా ఇలా కట్ చేసేసుకోవాలి.
ఈ మార్కింగ్ పైనుంచి కట్ చేసామంటే మనకి మళ్ళీ పైపింగ్ వేస్తాం కదండి, మళ్ళీ దగ్గరగా అయిపోతుంది నెక్ అనేది. అందుకని మార్కింగ్ పైనుంచి కట్ చేసామంటే రౌండ్ అనేది బ్రాడ్గా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా రౌండ్గా వచ్చింది. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ కోసం ఒకసారి మనకి ఒరిజినల్ క్లాత్ చెక్ చేసుకోవాలండి. డిజైన్ వచ్చింది, ఎంత పొడవు వచ్చిందంటే 10 ఇంచులు వచ్చిందండి. ఆది బ్లౌజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. కానీ నాకు ఇక్కడ ఆది బ్లౌజ్ 10.5 వచ్చింది, అంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. డిజైన్ ఎంత ఉందో అంత పెడితే హ్యాండ్ తక్కువగా వచ్చినాయి అంటారు కదండి, అందుకని మనం చెక్ చేసుకోవాలి ఒకసారి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని ఆది బ్లౌజ్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే మార్కింగ్ వేసామంటే సరిపోతుంది. ఒక పావు ఇంచ్ ఏమో ఖర్చు కోసం, హాఫ్ ఇంచ్ ఏమో ఎక్స్ట్రా వచ్చింది కదండి. అలా ఇప్పుడు ఆది బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ హ్యాండ్ హైట్ ఆది బ్లౌజ్లో హ్యాండ్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే మార్కింగ్ వేసుకోవాలండి. చాలా నీట్గా కరెక్ట్గా వచ్చేస్తుంది. హ్యాండ్ హైట్ ఒక మార్కింగ్, హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్, ఆమ్ రౌండ్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ వేసుకున్నామంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఖర్చు దగ్గర నుంచి పైన హ్యాండ్ దగ్గర ఒక 1 ఇంచ్ దగ్గర ఇలా మార్కింగ్ వేసి మధ్యలో ఒక హాఫ్ ఇంచు ఇలా లోతు తీసామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. లోతు కరెక్ట్గా తీయాలండి, లేకపోతే బొసుకులు వచ్చేస్తాయి. బ్లౌజ్కి హ్యాండ్ దగ్గర ముడతలు వచ్చి కరెక్ట్గా ఉండదు. తర్వాత ఏ పీస్కి ఆ పీసు సెపరేట్ చేసేసి ఈ లోతు కూడా కట్ చేసి గుర్తు కోసం చిన్నగా టక్స్ ఇచ్చేయండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ కటింగ్ కోసం బ్యాక్ పార్ట్ని తీసుకుని ఒక 2 ఇంచులు ఫోల్డింగ్ చేసి చుట్టూరు మార్కింగ్ వేసుకోవాలండి. ఇక్కడ ఆమ్ రౌండ్ తిరిగే చోట ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఒకసారి కొలుచుకుందామండి. చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేయాలి. నాకు 5.5 ఇంచులు వచ్చిందండి. 5.5 ఇంచులకి ఇలా మార్కింగ్ వేసుకోవాలి రౌండ్ నెక్. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసుకోవాలి. ఇక్కడ రౌండ్ తీసేయండి. ఇప్పుడు ఇక్కడ డాట్స్ కోసం ఉక్స్ పట్టి వైపు డాట్స్ కోసం ఒక పావు ఇంచు ఖర్చు కోసం వదిలేసి నాలుగో ఉక్స్ దగ్గర మార్కింగ్ వేసుకోవాలండి. తర్వాత మెయిన్ డాట్ అండి. మెయిన్ డాట్ పట్టుకుని షోల్డర్ సగానికి పట్టుకుని సాగదీయకుండా మార్కింగ్ వేసుకోవాలండి. ఈ ఖర్చుల వైపు ఒక హాఫ్ ఇంచు తీసుకుంటే ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది. చాలా ఈజీగా లైనింగ్ బ్లౌజ్ అనేది కట్ చేసుకోవచ్చండి. ఈ లైనింగ్ బ్లౌజ్ కట్ చేయడంలో ఏదన్నా మీకు డౌట్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి, చెప్తాను. ఇలా నీట్గా మార్కింగ్ చేసిన విధంగా కట్ చేసేసుకోవాలి. ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే ఈ మెథడ్లో కట్ చేశారంటే కరెక్ట్గా వచ్చేస్తుందండి. సెపరేట్గా చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి ఈ అనుమానాలు ఏమి అవసరం లేకుండా ఈ మెథడ్లో కట్ చేశారంటే చాలా ఈజీగా బ్లౌజ్ అనేది కట్ చేసుకోవచ్చండి మీరు ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే.
ఇప్పుడు షేప్ పట్టీ అండి. షేప్ పట్టీ కోసం మనం ఆది బ్లౌజ్ తీసుకోవాలి. నేను ఖర్చు కనిపించకుండా ఇలాగే సేమ్ ఇలానే వేస్తానండి. షేప్ పట్టీ అనేది ఇన్విజిబుల్గా వేస్తాను. పైన ఒక పావించు, కింద ఒక పావించు వదిలేసుకుని మనం మార్కింగ్ వేసుకోవాలండి. ఫోల్డింగ్ కోసం పైన, కింద ఖర్చు కోసం అండి. హైట్ వచ్చేసి ఒక 10 ఇంచులు తీసుకోండి. షేప్ పట్టీ అనేది ఒక హాఫ్ ఇంచు 1 ఇంచు ఎక్స్ట్రా ఉన్నా పర్వాలేదండి. తక్కువ అయిందంటే సైడ్ జాయింట్ వేసేటప్పుడు కరెక్ట్గా రాదండి. స్టార్టింగ్లో 3.25 అండి, ఖర్చు వైపు ఏమో 2.75 ఇంచులు, మధ్యలో 2.5 అండి. ఈ మార్కింగ్ని ఇలా డ్రా చేసుకుని నీట్గా ఇలా కట్ చేసేసుకోవాలి. చాలా ఈజీగా వచ్చేసిందండి షేప్ పట్టీ కూడా. ఇప్పుడు బ్యాక్ సైడ్ నడుం పట్టి జాయింట్ చేసుకోవాలి కదండి. దానికోసం ఈ స్కేల్ ఎంత అయితే వెడల్పు ఉందో అంత వెడల్పు తీసుకుంటే సరిపోతుంది. ఫోల్డింగ్ అవసరం లేదు. కోరాసున్న పీస్ తీసుకున్నాను నేను ఇక్కడ. 12, 12, 12.5 అలా తీసుకున్నామంటే కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదండి, తక్కువ ఉండకూడదు. నేను ఎక్కువగానే కట్ చేస్తానండి. కావాలంటే స్టిచ్చింగ్ అప్పుడు కట్ చేసేసుకున్న ఇబ్బంది లేదు, అప్పుడు జాయింట్లు వేసామంటే అందంగా ఉండదు. తర్వాత ఈ బ్యాక్ సైడు నెక్ ఉంది కదండి, నెక్ పీసు, దీన్ని ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం ఉపయోగించవచ్చు. తాడు పట్టి కోసం వేస్తానండి దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసి. అంతేనండి, అయిపోయిందండి. కటింగ్ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి ఈ మెథడ్లో అయితే. ఏ డౌటు లేకుండా మీరు కట్ చేసుకోవచ్చు. ఈ పీసెస్ అన్నీ ఇలా నీట్గా ఓ పక్కన పెట్టుకుని మనకి ఒరిజినల్ పీస్ ఉంది కదండి, ఫస్ట్ అయితే హ్యాండ్కి డిజైన్ వచ్చింది కదా, డిజైన్ అనేది కట్ చేసేసుకుందాం. తర్వాత ఫ్లవర్స్ ఏమన్నా ఉంటే మనకి ఇలా చెక్ చేసుకోవాలండి ఒకసారి. ఇవైతే రౌండ్గా ఉన్నాయి, ఎటు వేసినా పర్వాలేదు. బ్యాక్ పార్ట్ వేసేసుకుని ఫోల్డింగ్ వైపు ఫ్రంట్ పార్ట్ క్రాస్గా వేసేసుకోండి. ఇలా అడ్జస్ట్ చేసుకుని షేప్ పట్టీలు అనేది ఇంకోవైపు నీట్గా ఒక హాఫ్ ఇంచు చుట్టూరు ఖర్చు ఉండేటట్టు కట్ చేసేసుకోండి. స్టిచ్చింగ్ వీడియో కావాలంటే అడగండి. అంతే, ఇలా నీట్గా కట్ చేసేసుకోవడమే. ఆమ్ రౌండ్ ఎలా తీసుకోవాలి, చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలనే డౌట్ లేకుండా ఈ ఒక్కసారి ఈ మెథడ్లో ట్రై చేయండి. ఈజీగా వచ్చేస్తుంది బ్లౌజ్ అనేది. అంతే, చుట్టూరు ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి నేను పైపింగ్ వేస్తానండి, థ్రెడ్ పైపింగు నెక్కకి. Thank you for watching.